నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, జూలై రెండో వారం నుంచి శని వక్రగతి చెందుతున్నాడు. సో మరి వక్ర దృష్టి వల్ల ధనుసు రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? అసలుకే అర్ధాష్టమ శనిలో ఉన్నారు, ఎలా ఉండబోతుంది? వీళ్ళకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అర్ధాష్టమ శని అని అడుగుతున్నారు. అర్ధాష్టమ శని అంటే ఎక్కడుంటే అర్ధాష్టమ శని?
నాలుగో భావంలో ఉంటే అర్ధాష్టమ శని.
అష్టమం అంటే ఎంత? 8. దానికి సగం అర్ధాష్టం. సో అర్ధాష్టమ శనిలో ఈ యొక్క ధనస్సు రాశి వారికి శని యొక్క చూపు తృతీయ భావంపై పడబోతున్నది. మూడో భావం. నాలుగులో ఉన్నప్పటికీ గతంలో ఏవో చిన్న చిన్న పనులు, ముఖ్యంగా రాజకీయ నాయకులకైతే ఇది ఒక జాక్పాట్ అని చెప్పొచ్చు. జాక్పాట్ మామూలు జాక్పాట్ కాదు ఇది. రాబోయే 3 నెలల్లో మరి ఏమైనా ఎలక్షన్స్ కానీ లేదా ఏమైనా పదవులు కానీ చెప్పలేం. సో ఈ సందర్భాలలో వీరు పొందే పరిస్థితి ఉంటుంది ఖచ్చితంగా. అందులో మనము కొన్ని కొన్ని సందర్భాలలో రెస్టారెంట్లో కానీ హోటల్లో కానీ లేదా ఎవరికైనా భిక్షగాళ్ళకు కానీ మనము ఈ మూడింటి సంబంధించిన విషయాల్లో నేను చెప్తా. నడుస్తూ వెళ్తూ ఉన్నాం, జేబులో డబ్బులు ఉన్నాయి, అయ్యా ధర్మం అని చెప్పి ఎవరు అడిగారు. ఒక్క సెకండ్ మనకు చిరాకులేస్తుంది. అంటే మన ఆలోచన వేరు, మన పరిస్థితి వేరు. ఎంతో సీరియస్గా మనం మాట్లాడుకుంటున్నామో ఇంకేదో అవుతుంది కావచ్చు. 4 అడుగులు ముందుకు వేసి తర్వాత మన లోపల మనమే మళ్ళీ అనుకుంటాం, అరే ఉన్నవి కదా పాపం ఒక ఛాయ్ మందం ఇచ్చిన అయిపోతుండే, ఒక్క నిమిషం రా అని చెప్పి ఫ్రెండ్తో చెప్పి గబా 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 వెనక్కి వచ్చి వారికి ఆ 10 రూపాయలు 5 రూపాయలు ఏమనుకోకు సారీ అని చెప్పి ఇచ్చి వెళ్ళిపోవడం. ఇదొకటి. రెండవది, ఎక్సలెంట్ ఫుడ్ మనకు సర్వ్ చేశాడు ఒక రెస్టారెంట్లో. మంచిగా చక్కగా భుజించాం, అయిపోయింది. తిరుగు ప్రయాణంలో వెళ్ళిపోదామని చెప్పి బయటికి వెళ్తున్నాం, బయటికి వెళ్ళినాం. అరే వాడు మంచి ఫుడ్ పెట్టాడే, నేను ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, నేను అసలు మర్చిపోయానా లేదా నా బుద్ధి ఇట్లా అయిందా అని చెప్పి వెనక్కి వెళ్ళి 50 100 టిప్పిచ్చి వాడు సంతోషపడతాడు అక్కడ, thank you, మర్చిపోయాడు అని అనుకున్నటువంటి వ్యక్తి తిరిగి మళ్ళా మనకు ఇచ్చాడు అనే సందర్భంలో డబల్ అవుతుంది వాని యొక్క ఆశ, అంటే సంతోషం డబల్ అవుతుంది.
అట్ the same time ఎక్కడైనా అంటే ఈ రెండు పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరైతే ధనస్సు రాశి వారు లాస్ట్ 2 years 3 years నుండి పడుతున్నటువంటి స్ట్రగుల్ కానీ, మీరు చేసుకున్నటువంటి మంచి కర్మలకు బ్యాలెన్స్ ఇప్పుడే శనేశ్వరుడు ఇప్పుడే చూస్తాడు. ఈ రెట్రో అంటే మనకు వక్ర దృష్టి వల్ల 100% మనకు ఈ విధమైనటువంటి రిజల్ట్ వీరికి ఇచ్చిపోతాడు. ఎవరైతే ఒకరిని ఇబ్బంది పెట్టారో, ఇప్పుడు వాడు ఫుడ్ సరిగా పెట్టలే, చిరాకు చిరాకుగా ఉంటుంది నీకు, ఏప టిప్పు కూడా ఇచ్చేది నీకు అనుకుంటావా అనుకో నువ్వే. కనుక ఇలాంటి సందర్భాలు ధనస్సు రాశి వారికి ఎదురు కాబోతున్నాయి. జాగ్రత్తగా ఉండండి, సంచి పట్టుకొని జాగ్రత్తగా ఉండండి, గోనె సంచి నిండా డబ్బులు. ఎవరైతే ఒకరి మనసును బాధ పెట్టారో, ఎవరైతే మిమ్మల్ని మీరు మీ వల్ల ఒకరు అన్యాయం జరిగిందో, ఈ సందర్భంలో డబల్ త్రిబుల్ మీకు సిక్స్లు ఇవ్వడానికి శనైశ్వరుడు వస్తున్నాడు. ఇది గమనించుకో, అర్థమైందా? సమాజంలో గొప్ప పేరు ప్రఖ్యాతలు ఒకరిని తొక్కి నువ్వు సాధించినావు అనుకో, నువ్వు ఏదో తప్పు చేసేటువంటి ఈ సందర్భాలలో నిన్ను దొరకబట్టేయడానికి వస్తున్నాడు. నీతి నిజాయితీతో నువ్వు అద్భుతంగా ముందుకు వెళ్ళావో టాప్ పొజిషన్కి తీసుకొని పోతాడు. దీనికి ఉదాహరణ ఎగ్జాంపుల్ అద్భుతమైంది. నేను మొన్న చెప్పినా ఇప్పుడు చెప్తున్నా. ధనుష్ గారు సినిమా మొన్న వచ్చింది కుబేరా, వారు చేసింది కూడా ఒక ముష్టి మన బిచ్చగల్ల క్యారెక్టర్ చేశారు.
కుబేరా,
ఆ క్యారెక్టరే అసలే శని చెప్పా ఇంతకుముందు, అదే విషయం చెప్పాను మనకే మన దానిలోనైనా. సో తను ఎంతో ఓపికగా ఉన్నాడు, పేరు ప్రఖ్యాతలు గొప్పగా వచ్చినాయి. అంటే ఉదాహరణ చెప్తున్నా, మనము ఆ విధంగా ఉండాలి అంతే. కనుక సో ఈ యొక్క ధనస్సు రాశి వారి గురించి ఇంతసేపు చెప్పడం జరిగింది ఓవరాల్గా. సో ధనస్సు రాశి అనగానే మనకి ఇక్కడ ముఖ్యంగా మూలా నక్షత్రము, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఒకటో పాదం. సో ఇక్కడ ధనస్సు రాశి ఏ యో బాబి, భూ అక్షరము, ధా అక్షరము, భా అక్షరము, ఢా అక్షరముతో, అదేవిధంగా మనకి ఇక్కడ బే అక్షరముతో మొదలయ్యేటువంటి పేర్లతో ఉండేటువంటి కంపెనీలు కానీ ఇంకేదైనా వీరికి మనం చెప్పినటువంటి ఉదాహరణలే వీరు తీసుకోవాలి. తీసుకొని కృతజ్ఞత, నిజంగానే వీరు తప్పు చేస్తే ఈ 3 నెలలు కృతజ్ఞతాభావంతో ఉండాలి. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష శనైశ్చర వేడుకోండి. దాన ధర్మాలు చేయండి. దాన ధర్మాలు, అన్నదానము, వస్త్రదానాలు చేసుకోండి. మంచి ఫలితం వీరికి ఉండబోతుంది అని చెప్పుకోవచ్చును. ఇక చక్కటి కీర్తి, ధనాదాయము, శ్రమకు గుర్తింపు, న్యాయమైన శ్రమకు గుర్తింపు, అది చెప్తున్నా. ప్రయాణాలలో లాభాలు, దీంతో పాటుగా చక్కటి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందబోతున్నారు ఈ యొక్క ధనస్సు రాశి వారు. అన్నింటా చాలా బాగుంది అని చెప్పడం జరుగుతున్నది. ఇక మనం చెప్పినటువంటి ఈ యొక్క మూలా నక్షత్రానికి సంబంధించినటువంటి వారికి కొంతమేర తొడలకు సంబంధించి కానీ, ఎముకలకు సంబంధించి కానీ, కండరాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. దీంతో పాటుగా పొట్టకు సంబంధించింది, అదేవిధంగా ముఖానికి సంబంధించినటువంటిది, కంటికి సంబంధించింది, దీంతో పాటుగా మడమలకు సంబంధించింది, కాలి మడమలు, అదేవిధంగా మోకాళ్ళ నొప్పులు సంబంధించినటువంటి ఇబ్బందులు. ఇక పూర్వాషాఢ నక్షత్రానికి సంబంధించినటువంటి వారికి కొంతమేర వీరికి కూడా వెన్నుపూసకు సంబంధించినటువంటి ఇబ్బందులు, ఊపిరితిత్తులకు సంబంధించింది, రక్తానికి సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్ రావడాలు కొంతమేర ఉన్నవి. అదేవిధంగా ఉత్తరాషాఢ వీరికి కూడా కొంతమేర పెరాలసిస్ రిలేటెడ్ ఇబ్బందులు, మోకాళ్లకు సంబంధించింది, కంటికి సంబంధించింది, తొడలకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఉండబోయే పరిస్థితి ఉంటుంది. కనుక తప్పకుండా జాగ్రత్తగా ఉంటూ ఎవరైతే ధనస్సు రాశి వారు ఉన్నారో సత్కర్మలు చేసుకోండి, మంచి ఫలితము పొందండి.
శనీశ్వరుడు వక్ర దృష్టి వల్ల ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది మీ మాటలో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.